యా అండి, మీరు చెప్పినటువంటిది ఏదైతే స్టేజ్ ఉన్నదో మనకు నొప్పులు రావడం అనేదాన్ని అది సహజమైనటువంటి ప్రక్రియ. దాన్ని డిస్మెనోరియా అంటారు. ఈ డిస్మెనోరియా అనేది ఏంటంటే మనకు స్టార్టింగ్ స్టేజ్లో, అంటే ఇప్పుడు మనకు మెనార్కీ నుంచి మెనోపాజ్ దాకా, మెనార్కీ అంటే స్టార్టింగ్. అప్పుడు ఏంటంటే ప్రోస్టాగ్లాండిన్స్ అనేటువంటివి మెల్లిమెల్లిగా రిలీజ్ అవుతుంటాయి. ఈ ప్రోస్టాగ్లాండిన్స్ దేనికి ఉపయోగపడతాయనంటే గర్భం యొక్క గర్భాశయం ఏదైతే ఉంటుందో దాంట్లో ఉన్న కండరాల యొక్క సంకోచము సడలికలకు ఈ ప్రోస్టాగ్లాండిన్స్ అనేటువంటివి ఉపయోగపడతాయి. ఈ ప్రోస్టాగ్లాండిన్స్ అదేవిధంగా కండరాల యొక్క సంకోచము సడలికలు ఇవన్నీ కూడా ఒక రిథమిక్గా అంటే ఒక అండర్స్టాండింగ్ స్టేట్కి వచ్చేటప్పటికి మనకేంటంటే ఒక 25 years 30 years కొంతమందిలో కొంచెం ప్రొలాంగ్ కూడా కావచ్చు. అప్పటికి వాళ్ళలో నొప్పులు అనేటువంటివి కొంచెం తగ్గుతూ వస్తాయి, నిలిచిపోతాయి కూడా. అదిగాక మనకు సర్విక్స్ అనేది గర్భాశయ ముఖద్వారం, గర్భాశయం యొక్క ముఖద్వారం అనేది దాని వ్యాసార్థం అనేది పెరుగుతుంది. పెరిగినప్పుడు ఆటోమేటిక్గా నొప్పులు అనేవి ఆగిపోతాయి. కాదు కొంతమందిలో కుదరలేదు, కొంతమందిలో నొప్పులు వస్తున్నాయని అంటే అప్పుడు బెలడోనా అనే మందు ఎవ్రీ 6 అవర్స్కి ఒకసారి 30 పొటెన్సీ 5-5 పిల్స్ మనకు చప్పరించడం ద్వారా ఏదైతే మీరు చెప్తున్నారో అధిక రక్తస్రావం కానీ వీటన్నిటిని కూడా ఉపశమనం పొందవచ్చు. అంతేకాదు ఇప్పుడు మనకు ఇన్ కామన్ గమనించుకుంటే మనకు వయస్సు పెరిగే కొద్దీ ఈ నొప్పులు అనేటువంటివి తగ్గుతూ వస్తాయి. అదేవిధంగా రక్తస్రావం అనేది కూడా రెగ్యులేట్ అవుతూ వస్తుంది. దీనికి మనకు ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటంటే న్యూట్రిషన్, తర్వాత స్లీప్. ఇక్కడ స్లీప్ సైకిల్ దెబ్బతిన్నా, న్యూట్రిషన్ ఇబ్బంది పడ్డా, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ద్వారా కూడా ఇటువంటి సమస్యలు తలెత్తే ప్రభావం ఉన్నది. కాబట్టి అధికంగా ఒత్తిడికి గురి కాకూడదు. ఈ స్టేజ్లో ఉన్నటువంటి పిల్లలు కానీ తల్లిదండ్రులు కూడా వాళ్ళ బాధ్యతగా ఏంటంటే ఒత్తిడికి గురి చేయడం అనేటువంటి నిలిపివేయాల్సినటువంటి ప్రక్రియ.